వెంటనే మూడు నెలల బకాయిలు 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 వెంటనే కార్మిక బకాయిల జీతాలు వెంటనే పరిష్కరించాలి. క్లాప్ డ్రైవర్ల సమస్యలు, క్లాప్ వెహికల్ డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలి. క్లాప్ డ్రైవర్ల సమస్యలు, బకాయి వేతనాలు, బకాయి వేతనాలు, బకాయి పిఎఫ్ డబ్బులు, బకాయి పిఎఫ్ డబ్బులు, వారాంతపు సెలవులు, పండుగ సెలవులు, పండుగ సెలవులు, జాతీయ సెలవులు, వీక్లీ ఆఫ్, ఒప్పందం ప్రకారం జీతాలు, ఒప్పందం ప్రకారం జీతాలు, ఐదో తేదీలోపు జీతాలు, ఐదో తేదీలోపు జీతాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నశించాలి యాజమాన్య నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం, యాజమాన్య నిర్లక్ష్యం, యాజమాన్య నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వ నిర్లక్ష్యం. పరిష్కరించాలి డ్రైవర్ల సమస్యలు, అమలు చేయాలి చట్టాలు, అమలు చేయాలి చట్టాలు, అమలు చేయాలి చట్టాలు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
బకాయిలు వెంటనే, మూడు నెలల బకాయిలు వెంటనే, పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే, పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే, పిఎఫ్ ఈఎస్ఐ వెంటనే. ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు, ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు, ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతాలు. జిందాబాద్ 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వారాంతపు సెలవులు, వారాంతపు సెలవులు, వీక్లీ ఆఫ్, పండుగ సెలవులు, పండుగ సెలవులు, జాతీయ సెలవులు.
చెల్లించాలి.
ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించాలి. ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించాలి. ఈఎస్ఐ పిఎఫ్ చెల్లించాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మూడు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు. E S I P F, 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 E S I P F. మూడు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు. వారపు సెలవులు, వారపు సెలవులు, పండుగ సెలవులు, పండుగ సెలవులు. మూడు నెలల జీతాలు, మూడు నెలల జీతాలు. E S I P F, E S I P F, E S I P F.
Rajahmundry నగరంలో చెత్త సేకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం క్లాప్ క్లీన్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటి పథకంలో స్వయంభూ కంపెనీతో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఎనభై రెండు మంది క్లాప్ వెహికల్స్లో డ్రైవర్లుగా నియమించుకోవడం జరిగింది. వీళ్ళ గత మూడున్నర సంవత్సరాలుగా ఈ వెహికల్స్ మీద అరకొర జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. తొమ్మిది వేల నుంచి వీళ్ళ జీతానికి మూడేళ్ల క్రితం నుంచి ప్రారంభించి పనిచేస్తూ ఉన్నారు. ఈ రోజుకి వీళ్ళ జీతం పన్నెండు వేలు ఇస్తూ ఉన్నారు. కానీ ఒప్పందానికి వీళ్ళకి చెల్లించే జీతానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కానీ ఒప్పందం ప్రకారం జీతం ఇవ్వాలని చెప్పి మొట్టమొదటిగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఆ ఇచ్చే జీతం కూడా వీళ్ళకి నాలుగు నెలల నుంచి బకాయిలు పెట్టి ఈరోజు ఈ చిన్న కార్మికుల్ని వాళ్ళ ఇంట్లో కుటుంబ పోషణకి చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతూ అప్పులు బాధ అయిపోతూ ఈరోజు కరెంటు బిల్లులు చెల్లించలేక మీటర్లు పీకేస్తా ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ నుంచి అద్దె ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళ యజమానులతో మాటలు పడతా ఉన్నారు. పిల్లల ఫీజులు ఈరోజు ఎగ్జామ్స్ టైము, అన్ని విద్యా సంస్థలు ఫీజులు కడితే కానీ పిల్లల్ని పరీక్షలు రాయించమని చెప్పి ఆపేసే పరిస్థితి ఉంది. ఈ రకమైన తీవ్ర ఆందోళన ఉన్నటువంటి డ్రైవర్ల సమస్యల్ని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ అటు స్వయంభూ యాజమాన్యం కానీ ఇద్దరూ పట్టించుకోకుండా వీళ్ళ నట్టేట ముంచేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళ ఆందోళనని ఈరోజు ప్రభుత్వానికి ప్రజల ద్వారా మీడియా ద్వారా తెలియజేయడం కోసమే ఈరోజు రోడ్డు ఎక్కి ఆందోళన చేయడం జరిగింది. ఎంత దారుణం అంటే వీళ్ళ పని చేస్తున్న దానికి ముప్పై రోజులకి ముప్పై రోజులు పని చేయాలని చెప్తా ఉన్నారు. కనీసం వీక్లీ ఆఫ్ ఇవ్వడం లేదు. కార్మిక చట్టాల ప్రకారం ఖచ్చితంగా ఏ కార్మికుడైనా వారానికి ఒక రోజు వీక్లీ ఆఫ్, వారాంతపు సెలవు ఇవ్వాలా, అలాగే పండుగ సెలవులు ఇవ్వాలా, జాతీయ నేషనల్ హాలిడేస్ ఇవ్వాలా. అవి ఎక్కడ అమలు చేయట్లేదు. సంవత్సర కాలం నుంచి యాజమాన్యం చాలా నిర్లక్ష్యంగా వీళ్ళకి పిఎఫ్ డబ్బులు కూడా జమ చేయని పరిస్థితి ఉంది. వీళ్ళకి పే స్లిప్లు ఇవ్వడం లేదు, వీళ్ళకి జీతం ఎంతో తెలియదు, ఓడీ చేస్తే డబ్బులు ఇస్తున్నారో లేదో తెలియదు. కానీ వీళ్ళు ఒక రోజు రెండు రోజులు పని మానేస్తే మాత్రం వేలల్లో కట్ చేస్తూ ఉన్నారు.
అంటే కార్మికుల చేత వెట్టి చాకరీ చేయించుకుంటా ఉన్నారు. వీళ్ళు నిస్వార్థంగా ప్రజల కోసం ఎవరూ చేయలేనటువంటి ఒక బృహత్తరమైనటువంటి సేవా కార్యక్రమాన్ని ఇంటింటికి తిరిగి చెత్త సేకరణ చేసే కార్యక్రమం, ఇది ప్రజలకు చేసే పెద్ద సేవా కార్యక్రమం. దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యతాయుతంగా చేయాల్సిన పని ఈరోజు కాంట్రాక్ట్కి ఇచ్చామన్న పేరుతో నిర్లక్ష్యంగా వదిలేసి మీకు మాకు సంబంధం లేదని చెప్పి మున్సిపల్ అధికారులు మాట్లాడడం అనేది చాలా అన్యాయం. తక్షణమే మున్సిపల్ శాఖ అధికారులు స్వయంభూ యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళకి రావాల్సినటువంటి బకాయి జీతాలు వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళకి బకాయి పెట్టిన పిఎఫ్, ఈఎస్ఐ సంబంధించినటువంటి డబ్బుల్ని జమ చేయాలి, వీక్లీ ఆఫ్ ఇవ్వాలి, ఒప్పందం ప్రకారం జీతాలు చెల్లించే విధంగా చేయాలి. ప్రతి నెల ఐదో తారీఖు లోపు కార్మికులకి జీతాలు ఇవ్వాలని చెప్పి సిఐటియు కార్మిక సంఘంగా ఈ కార్మికుల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత మూడు సంవత్సరాల నుంచి దీంట్లో మేము డ్రైవర్గా పనిచేస్తున్నాం. మూడు సంవత్సరాల నుంచి మా జీతాలు తొమ్మిది వేలు మూడు సంవత్సరాల నుంచి నాలుగో సంవత్సరం ఇది. మూడు సంవత్సరాల నుంచి కూడా జీతాలు తొమ్మిది వేల ఏడు వందలు అలాగే ఇచ్చేవారు, తొమ్మిది వేల ఐదు వందలు అలా ఇచ్చుకుంటూ వచ్చి ఇప్పటికి పన్నెండు వేల ఐదు వందలు అలాగే అయిందండి జీతాలు. ఆ జీతాలు కూడా కరెక్ట్గా టయానికి ఇవ్వట్లేదండి. గత మూడు సంవ మూడు నెలల బట్టి జీతాలు ఎవరికి వేయలేదు, డ్రైవర్లు ఎవరికి కూడా. అలాగే మా ఈఎస్ఐ పిఎఫ్ కూడా సంవత్సరం నుంచి ఈఎస్ఐ పిఎఫ్ కూడా వేస్తలేదండి. డ్రైవర్లకి దెబ్బలు తగిలిన డ్రైవర్లు ఇద్దరు యాక్సిడెంట్ అయ్యి ఉన్న వాళ్ళకి కూడా ఈఎస్ఐ పిఎఫ్ వర్తించదని వాళ్ళు వీళ్ళు ఇవ్వకపోగా, జీతాలు ఇవ్వకపోగా, ఈ ఈఎస్ఐ పిఎఫ్ ఇవ్వకపోగా ఆ ఈఎస్ఐ పిఎఫ్కి వెళ్తే వాళ్ళు కూడా ఈఎస్ఐ పిఎఫ్ మీకు వర్తించదు అని వాళ్ళు కూడా చెప్తున్నారండి. అందువల్ల వాళ్ళు ప్రైవేట్గా చేసుకున్నారు. ఇప్పుడు మేము సెలవు జీతాలు సెలవులు కూడా ఇవ్వట్లేదండి. మాకు వీక్లీ ఆఫ్లు కూడా ఏమి ఉండట్లేదు. ఇందులో ముప్పై రోజులు పని చేస్తేనే మాకు అటెండెన్స్ ఇస్తారు, లేకపోతే ఇవ్వట్లేదండి. అలాగే చాలా ఇబ్బందులుగా మేము ఇందులో ఇబ్బంది పడుతున్నాం. మూడు గత నాలుగు నెలల బట్టి కూడా ఇలాగే గడ్డికొస్తున్నారండి జీతాలు, ఇదిగో అదిగో అదిగో ఇదిగో అని. ఎవరికి చెప్పినా మా బాధ ఎవరు వినట్లేదండి. మా కంపెనీ యాజమాన్యం శాంబ యాజమాన్యానికి కూడా చెప్పి ఉన్నాం, ప్రతిసారి చెప్తున్నాండి. వాళ్ళు కూడా స్విచ్లు ఆఫ్ చేసుకుని ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటున్నారండి. దాని నిమిత్తం సరే అని ఇక్కడ ఎంహెచ్ మేడం గారికి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళామండి. వాళ్ళు కూడా చెప్పి ఉన్నారు, సరే మేము చెప్తాం, మాట్లాడుతాం, వేయిస్తాం అని. దానికి కూడా ఇప్పుడు వచ్చి రెస్పాన్స్ లేదండి. ఇప్పుడు నుంచి దగ్గర దగ్గర నాలుగు నెలల నుంచి ఇలాగే ఇంటికి వస్తున్నామండి. ఈరోజు ఇలా బయటికి మేము వచ్చామంటే కనీసం మాకు ఇంటి అద్దె కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. జీతాలు కూడా ఉండ లేక ఇంటి అద్దె కట్టుకోవడం, ఎవరి దగ్గరన్నా డబ్బులు అప్పు తెచ్చి పదివేలు తెచ్చి రన్ చేద్దామని అది అది చూస్తుంటే ఈ జీతం వస్తుంది కదా ఇద్దామని వాళ్ళకి ఇది మాట ఎత్తుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి కూడా ఉండలేదండి. వాళ్ళతో చాలా ఇబ్బందికరంగా మేము ఇది ఇబ్బంది పడుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే అండి, కరెంటు మీటర్కి డబ్బులు కట్టకపోయినా, ఇంటి అద్దె కట్టకపోయినా, ఇప్పుడు ఎవరి దగ్గర అప్పులు తెచ్చుకున్న వాళ్ళకి అప్పులు సరే ఈ నెల కాకపోతే వచ్చే నెల వేస్తారు కదా అన్న ఆశతో మేము తెచ్చుకుని రన్ చేస్తున్నాం. పిల్లల స్కూల్ ఫీజులని, ఇవన్నీ కాలేజ్ ఫీజులని చాలా ఇబ్బంది పడుతుంది. వీళ్ళు ఇచ్చే పన్నెండు వేల జీతానికే నాలుగు నెలలు ఐదు నెలలు పెండింగ్ పెట్టుకుని వీళ్ళ దగ్గర పెట్టుకుంటే మాకేం మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. అయినా సరే మేము ప్రజలకి ఇబ్బందికరంగా ఉంటుంది మేము డ్యూటీకి వెళ్ళకపోతే అని దాని నిమిత్తం మేము ఇలాగ ఇంతవరకు డ్యూటీలు చేస్తా వచ్చామండి. దాని నిమిత్తం చేస్తా వస్తున్నా మా ఓపిక ఇంకా నశించిపోయిందండి. దానివల్ల మేము ఇలాగ రోడ్డు ఎక్కవలసి వచ్చింది ఈ రోజు ఆపేసి.